అందరికీ నమస్కారం. చూడ్డానికి కొంచెం బిర్యానీలా ఉండి చేయడానికి కొంచెం పులావ్లా ఉండి ఈ రెండిటికంటే ఎంతో రుచిగా మంచి ఫ్లేవర్తో గుమగుమలాడుతూ ఉండే హైదరాబాదీ స్టైల్ చికెన్ తెహరీ ఎలా చేయాలో చూద్దాం. ఎక్కువ సామాన్లు వాడే పని లేకుండా, మిక్సీతో గ్రైండ్ చేసే అవసరం లేకుండా చాలా సింపుల్గా ఈజీగా బ్యాచిలర్స్ కూడా చేసుకోగలిగే ఈ వన్ పాట్ రెసిపీ కోసం ముందుగా 3 మీడియం సైజు టమాటాలని ఇలా సగానికి కట్ చేసుకుని అస్సలు పలుకేమీ లేకుండా ఇలా గ్రేటర్తో తురుముకోవాలి. ఈ టమాటాలు మరింత సాఫ్ట్గా అస్సలు పలుకు లేకుండా గుజ్జుగా రావడం కోసం అవసరమైతే ఇలా చిన్న హోల్స్ ఉండే గ్రేటర్ వైపు తురుముకున్నట్లయితే ఇంకా మంచిది. అయితే ఇలా గ్రేట్ చేసుకున్న తర్వాత పైన ఉండే తొక్కని మాత్రం తీసేయాలి. ఇక్కడ మిక్సీ వాడే అవసరం లేకుండా బ్యాచిలర్స్ కూడా చేసుకోవడం కోసం ఇలా గ్రేట్ చేసి చూపిస్తున్నాను. కావాలంటే మిక్సీలో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద మనం తెహరీ చేయడానికి అనుకూలంగా ఉండే వెడల్పాటి గిన్నె పెట్టుకుని ఇందులో దాదాపు 3/4 కప్పు వరకు నూనె వేసుకోవాలి. ఇది దాదాపు 200 ml వరకు ఉంటుంది. ఇందులో 2 మరాఠీ మొగ్గలు, 2 బిర్యానీ ఆకులు, ఒక దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, చిన్న జాపత్రి వేసి ఇవన్నీ ఒకసారి బాగా కలపాలి. లవంగాలు, మిరియాలు లాంటివి వేసినట్లయితే మనం తినేటప్పుడు అవి మధ్య మధ్యలో తగులుతూ ఇబ్బందిగా ఉంటాయి కాబట్టి వాటికి బదులుగా గ్రైండ్ చేసిన మసాలాని వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఇవి వేయించిన తర్వాత ఇందులో 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా తరిగిన ముక్కలు వేసి ఇవి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో తినే కారానికి తగ్గట్టు 2-3 స్పూన్ల వరకు పచ్చిమిర్చీలను కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. అలాగే పెద్ద టేబుల్ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇదంతా ఒకసారి బాగా కలపాలి. బ్యాచిలర్స్ పచ్చిమిర్చీలను దంచుకోలేరు కాబట్టి చాలా సన్నగా తరిగైనా వేసుకోవచ్చు. ఇందులో పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత గ్రేట్ చేసి పెట్టుకున్న టమాటా గుజ్జంతా వేసి ఇందులో ఉండే నీరంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో చాలా సన్నగా తరిగిన పుదీనా గుప్పెడు, కొత్తిమీర గుప్పెడు వేసి దీన్ని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత ఈ తెహరీకి మంచి ఫ్లేవర్ రావడం కోసం 2-3 స్పూన్ల వరకు కసూరి మేతిని తీసుకొని ఇలా చేత్తో క్రష్ చేసి వేసుకోవాలి. ఇది మరీ ఎక్కువ వేసినట్లయితే చేదొస్తుంది కాబట్టి ఇంతకంటే ఎక్కువ వేసుకోవద్దు. దీన్ని కూడా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత అర స్పూను పసుపు, తెహరీకి మంచి కలర్ రావడం కోసం మంట తక్కువ ఉండే కారాన్ని 2-3 స్పూన్ల వరకు వేసుకోవాలి. మనం కారం కోసం పచ్చిమిర్చీలను వేసాం కాబట్టి ఈ కారం కేవలం రంగు కోసం మాత్రమే వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా మరొక నిమిషం పాటు వేయించిన తర్వాత చక్కగా కడిగి క్లీన్ చేసిన కిలో చికెన్ని వేసుకోవాలి. అయితే చికెన్ ముక్కలు మరీ చిన్న చిన్నగా కాకుండా బిర్యానీకి కట్ చేయించుకున్నట్లుగా కొంచెం మీడియం సైజు ముక్కలు కట్ చేయించుకున్నట్లయితే బాగుంటుంది.
చికెన్ వేసిన తర్వాత మంట హై ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. 5 నిమిషాలకి చికెన్ కొంచెం ఇలా తెల్లగా మారుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మూత పెట్టి 10 నిమిషాల పాటు చికెన్ని మగ్గనివ్వాలి. చికెన్ చక్కగా మగ్గి ఇందులో ఉండే నీరంతా ఆవిరైపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది అనుకున్నప్పుడు ఇందులో అస్సలు ఉండలు లేకుండా విస్క్ చేసుకున్న పావు కప్పు పెరుగును వేసుకోవాలి. అయితే పెరుగు మరీ పుల్లగా కానీ మరీ కమ్మగా కానీ కాకుండా మీడియం టేస్ట్తో ఉండేది వేసుకున్నట్లయితే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో చికెన్కి అలాగే రైస్కి సరిపడినంత గరం మసాలాను కానీ బిర్యానీ మసాలాను కానీ వేసుకోవాలి. ఇక్కడ నేను ఇంట్లో తయారు చేసుకున్నదే వేశాను. మీరు కావాలంటే మార్కెట్లో కొనుక్కున్నదైనా వేసుకోవచ్చు. ఈ మసాలా అంతా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని కొలిచి తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసుల చొప్పున నీళ్లను కొలిచి వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న 3 గ్లాసుల బియ్యానికి 4.5 గ్లాసుల నీళ్లను కొలిచి వేశాను. ఇప్పుడు ఇందులో టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడం కోసం అరచెక్క నిమ్మరసం పిండి ఒకసారి కలిపి మంట హై ఫ్లేమ్లో ఉంచి నీళ్లను బాగా మరగనివ్వాలి. ఇదే స్టేజ్లో టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు కారం లాంటివి ఏమైనా ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. నీళ్లు ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత 3 గ్లాసుల బాస్మతి బియ్యాన్ని కడిగి గంటపాటు నానబెట్టుకుని ఆ నానబెట్టిన నీళ్లన్నీ వడకట్టి తీసేసి బియ్యాన్ని మాత్రమే వేసుకోవాలి. బాస్మతి రైస్ మంచి క్వాలిటీ ఉండేవి వాడుకున్నట్లయితే అన్నం పొడి పొడిగా మంచి ఫ్లేవర్తో వస్తుంది. బయట రెస్టారెంట్లో తినే టేస్ట్ రావాలంటే ఇదే స్టేజ్లో పావు స్పూను టేస్టింగ్ సాల్ట్ వేసి మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యం విరిగిపోకుండా ఇలా పల్చని గరిటెతో ఒకసారి కలిపి మంట మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి మూత పెట్టి దాదాపు 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల పాటు ఉడికేసరికి నీళ్లు ఇలా కొంచెం తగ్గి అన్నం దగ్గర పడుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో ఫ్లేవర్ కోసం 2-3 స్పూన్ల వరకు మంచి క్వాలిటీ ఉండే గేదె నెయ్యి వేసుకొని అన్నం అంతా ఒకసారి నెమ్మదిగా కలిపి మళ్ళీ మూత పెట్టి ఇప్పుడు దమ్ పెట్టుకోవాలి. ఏదైనా పాత అట్ల పెనాన్ని స్టవ్ మీద పెట్టుకుని ఈ గిన్నెని దీని మీద పెట్టి మొదటి 5 నిమిషాలు మంట మీడియం ఫ్లేమ్లోనూ తర్వాత 10 నిమిషాలు మంట లో ఫ్లేమ్లోనూ ఉంచి నెమ్మదిగా ఉడకనివ్వాలి. అయితే ఈ స్టేజ్లో ఒకసారి అన్నాన్ని చెక్ చేసుకుని ఏమైనా తేమగా ఉన్నట్లు అనిపిస్తే మరికొంచెం సేపు దమ్ పెట్టుకోవచ్చు. అలాగే ఒక్కోసారి పాత బియ్యం అయితే నీళ్లు కొంచెం ఎక్కువ పీల్చుకుంటాయి కాబట్టి నీళ్లు సరిపోయేలా లేవు అనుకున్నట్లయితే పైనుంచి మరొక పావు గ్లాసు నీళ్లు వేసి మరికొంచెం సేపు దమ్ పెట్టుకోవచ్చు. దమ్ పెట్టడం పూర్తయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే సర్వ్ చేసేయకుండా 5 నిమిషాల పాటు అన్నం బిగుసుకున్న తర్వాత అప్పుడు సర్వ్ చేసుకోవాలి. నేను చెప్పిన పద్ధతిలో సరిగ్గా ఫాలో అయినట్లయితే అసలు ఏమాత్రం అడుగు పట్టేయకుండా చికెన్ ముక్కలు చక్కగా ఉడికి అన్నం పొడి పొడిలాడుతూ చాలా చాలా రుచిగా ఉంటుంది. అయితే ఎప్పుడు పులావ్ చేసినా బిర్యానీ చేసినా కానీ చాలామంది రైస్ క్వాంటిటీతో ఈక్వల్గా ఉండేలా చికెన్ని తీసుకుంటూ ఉంటారు. అలా చేసినట్లయితే రైస్ క్వాంటిటీ ఎక్కువైపోయి ముక్కలు తక్కువైపోయే అవకాశం ఉంటుంది.
అయితే ఇక్కడ నేను దాదాపు 600 గ్రాముల బియ్యానికి కిలో చికెన్ని తీసుకున్నాను. ఇంకా ఎక్కువ చికెన్ ముక్కలుంటే ఇష్టపడేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. అయితే మీరు తీసుకున్న బియ్యం, చికెన్ క్వాంటిటీలను బట్టి నూనె, ఉప్పు, కారం, మసాలాలు అన్నిటినీ అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత రుచిగా ఉండి గుమగుమలాడుతూ మంచి ఫ్లేవర్తో ఉండే ఎవరైనా చేసుకోగలిగే ఈ సింపుల్ అండ్ ఈజీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.